టాలీవుడ్లో రాజమౌళిలా ఒక్కో మెట్టెక్కకుండానే టాప్ డైరెక్టర్ లిస్ట్లో చేరే ప్రయత్నం చేస్తున్నాడు కుర్ర దర్శకుడు ప్రశాంత్ వర్మ. మొదటి నుంచి ఏం చేసినా సెన్సేషనే అవుతోంది. ఇప్పుడు పాన్ ఇండియా నుంచి పాన్ వరల్డ్ వరకు నిచ్చెనెక్కే ఛాన్స్ చిక్కింది.
ప్రశాంత్ వర్మ హనుమాన్ మూవీ రిలీజ్ కి ముందే వంద కోట్ల బిజినెస్ చేస్తోంది. నాలుగు కోట్లతో ప్లాన్ చేసిన సినిమాను టీజర్కు వచ్చిన రెస్పాన్స్ తో పది కోట్ల మూవీగా మార్చి గ్రాఫిక్స్ క్వాలిటీ పెంచేస్తున్నారట. ఇలా ప్రశాంత్ వర్మ హనుమాన్ రిలీజ్ కి ముందే పాన్ ఇండియా లెవెల్లో ఫోకస్ అవుతున్నాడు. ఆ అంటూ వచ్చి రాగానే ప్రయోగంతో అందరి అటెన్షన్ లాక్కున్న యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ కల్కితో హిట్టు మెట్టెక్కాడు. కమర్షియల్ గా సక్సెస్ అయ్యాడు. ఒక్కో మూవీతో ఒక్కో జానర్లో దూసుకువెళ్తున్నాడు. ఆ కల్కి తర్వాత జాంబీ రెడ్డి అంటూ ఫ్యాక్షన్ కి జాంబీ జోనర్ ని యాడ్ చేశాడు. అలా కూడా సక్సెస్ అయ్యాడు ప్రశాంత్ వర్మ. చిన్న సినిమాలతో పెద్దగా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తూ ప్రశాంత్ వర్మ దూసుకెళ్తున్నాడు. ఇప్పుడు హనుమాన్తో పాన్ ఇండియా డైరెక్టర్ గా మారేలా ఉన్నాడు. హనుమాన్ మూవీ టీజర్ కి బాహుబలి రేంజ్ లో రెస్పాన్స్ వచ్చింది. దాని ఇంపాక్ట్ తోనే రిలీజ్ డేట్ ని వాయిదా వేసుకుని మరీ గ్రాఫిక్స్ మీద మరింత వర్క్ చేస్తున్నాడు. పాన్ ఇండియా లెవెల్లో సినిమా రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. హనుమాన్ ముందు పాన్ ఇండియా లెవెల్లో వస్తుంది, తర్వాత చైనా, జపాన్, కొరియా ఇలా వరల్డ్ వైడ్ గా విడుదలవుతుంది. అయితే ఆ తర్వాత తెరకెక్కే అధీర మాత్రం పాన్ వరల్డ్ మూవీగా వస్తుందట.